పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు ఆదిత్య విద్యా సంస్థల ఎండి ఉండ్రమట్ల సాంబశివరావు గారి ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆకివీడు పోలీస్ స్టేషన్ వద్ద నుండి మూడు వందల మీటర్ల జాతీయ జెండాతో విద్యార్థిని విద్యార్థులు ప్రధాన రహదారులలో ఐభీమవరం రోడ్లోని వి కన్వెన్షన్ హాల్ వరకు ఐదు వందల మంది విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని కనుమూరి అబ్బాయిరాజు గారు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యాసంస్థల ఎండి ఉండ్రమట్ల సాంబశివరావు మాట్లాడుతూ,
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని దేశ సమగ్రత కోసం, సమైక్యత కోసం మరి మూడు వందల మీటర్ల జాతీయ జెండాను మరి మా చిన్నారి ఆదిత్య విద్యార్థులచే మరి పోలీస్ స్టేషన్ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ వి కన్వెన్షన్ దాకా సుమారు ఐదు వందల మంది విద్యార్థి విద్యార్థులతో ఈ జెండా ప్రదర్శన చేయడం జరిగింది. భారత మాత బానిస సంకెళ్ల నుంచి విముక్తి పొంది మరలా అంతర్గత యుద్ధ వాతావరణం, బయటేమో ఇతర దేశాల యొక్క యుద్ధ వాతావరణం, ఇవన్నీ మనం సమసిపోవాలి అంటే కులాలు, మతాలు, వర్గాలు, ప్రాంతాలుగా విడబడిన సమాజం అంత సమైక్యతగా ఉండాలి. దానికి ఒకటే ఒకటి నినాదం, జాతి సమైక్యత. భారతదేశం అంత ఐక్యత ఉండాలి. కులం రహితంగా, మత రహితంగా అందరూ కలిసి ఉండే ఒక అద్భుతమైన దేశాన్ని మనం నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం అందరిలోనూ ఉత్తేజం కలిగించడానికి, చిన్నప్పటి నుంచే దేశభక్తి భావాలను పెంపొందించుకోవడానికి, అలాగే సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి దేశ స్ఫూర్తిని కలిగించడానికి ఈ యొక్క భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి మాకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. Bharat జై భారత్, జై భారత్.